సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేటి ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ఈవీఎం ఓట్ల లెక్కింపునకు పద్నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేశారు. రౌండ్ల వారీగా ఫలితాలు వెల్లడి కానున్నాయి. నెల్లూరు జిల్లా కనుపర్తిపాడులోని ప్రియదర్శిని కళాశాలలో జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించారు. జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి ఈవీఎం ఓట్ల లెక్కింపునకు పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు కలిపి ఏడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది పురుషుల ఓట్లు, ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది మహిళల ఓట్లు, ఇతరుల ఓట్లు డెబ్బై శాతం, మొత్తం పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల నూట ఎనభై మూడు ఓట్లు పోలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు ఫలితాలు ఇరవై రౌండ్లలో, కావలి ఫలితాలు ఇరవై మూడు రౌండ్లు, ఆత్మకూరు ఫలితాలు ఇరవై రౌండ్లు, కోవూరు ఫలితాలు ఇరవై నాలుగు రౌండ్లు, నెల్లూరు సిటీ ఫలితాలు పద్దెనిమిది రౌండ్లు, నెల్లూరు రూరల్ ఫలితాలు ఇరవై ఒక్క రౌండ్లు, ఉదయగిరి ఫలితాలు ఇరవై నాలుగు రౌండ్లు, సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఫలితాలు ఇరవై ఒక్క రౌండ్లలో వెల్లడి కానున్నాయి. నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు పద్నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేయగా నాలుగు రౌండ్లలో ఫలితాలు వెల్లడి కానున్నాయి. కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు రెండు టేబుళ్లు ఏర్పాటు చేయగా మూడు రౌండ్లలో ఫలితాలు వెల్లడి కానున్నాయి. రెండు టేబుళ్లు ఏర్పాటు చేయగా నాలుగు రౌండ్లు, ఆత్మకూరు రెండు టేబుళ్లకు నాలుగు రౌండ్లు, కోవూరుకు రెండు టేబుళ్లు నాలుగు రౌండ్లు, నెల్లూరు సిటీకి రెండు టేబుళ్లు నాలుగు రౌండ్లు, నెల్లూరు రూరల్కు ఆరు టేబుళ్లు రెండు రౌండ్లు, ఉదయగిరికి రెండు టేబుళ్లు నాలుగు రౌండ్లు, సర్వేపల్లికి రెండు టేబుళ్లు రెండు రౌండ్లలో పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఎప్పటికప్పుడు ఓట్ల లెక్కింపు ఫలితాలు వెల్లడించేందుకు ప్రియదర్శిని కౌంటింగ్ కేంద్రంలో మీడియా సెంటర్ను ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో. నెల్లూరు జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఉదయం ఎనిమిది గంటలకు ఈ పోస్టల్ బ్యాలెట్లో ఓట్ల లెక్కింపుతో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది.